హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా పిల్లల breakfast ఏమో స్వీట్ కార్న్, ఒక ఫుల్ స్వీట్ కార్న్ ఇలా కొంచెం సాల్ట్ వేసి కొంచెం బాయిల్ చేయాలన్నమాట. బాయిల్ చేసి హాఫ్ ఆఫ్ చేశాను. చేసి అలాగే ఇవి బ్లాక్ గ్రేప్స్ కాదు, అలాగే గ్రీన్ గ్రేప్స్ కూడా కాదనమాట, కొంచెం రెడ్గా ఉంటాయి రెడ్ గ్రేప్స్ ఇవి. సో ఇలా ఈరోజు మా పిల్లలకి breakfast ఇవ్వాలనుకుంటున్నాను. స్వీట్ కార్న్, రెడ్ గ్రేప్స్ అనమాట. లిక్విడ్ అయితే ఈరోజు ఏమీ ఇవ్వట్లేదు, ఓన్లీ ఇవి ఎలాగో గ్రేప్స్లో కొంచెం లిక్విడ్ ఉంటుంది కాబట్టి తినేటప్పుడు జ్యూసీగా ఉంటుంది కాబట్టి మళ్ళీ సపరేట్గా నేనేమి జ్యూస్ అది అయితే చేసి ఇవ్వటం లేదు. ఇది ఇవాళ మా పిల్లల breakfast. ఇవి ఇలా ఫ్రూట్స్ మార్నింగ్ మార్నింగ్ ఇచ్చేస్తే వాళ్ళకి ఏంటవుతుందంటే కొంచెం హెల్తీగా ఉంటారు. మళ్ళీ మనం స్కూల్కి పంపించిన తర్వాత వాళ్ళు సరిగ్గా తింటారో లేదో మనకి డౌట్ ఉంటుందన్నమాట. అందుకని మార్నింగ్ మార్నింగే కొంచెం హెల్తీ ఐటమ్స్ మనం వాళ్ళకి ఇచ్చేస్తే స్కూల్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ మనం ఒక దోశ కానీ ఇడ్లీ కానీ ఇలాంటివి ఏమైనా సరే మనం టిఫిన్గా పెట్టచ్చు అనమాట. టెన్ టెన్ ఫిఫ్టీన్కి మళ్ళీ వాళ్ళకి బ్రేక్ వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ వాళ్ళు అలా తింటారనమాట యాక్చువల్ టిఫిన్. మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఎక్కువగా తినలేరు కాబట్టి ఇడ్లీ కానీ పూరి కానీ ఇలాంటివి ఏవి తినలేరు కాబట్టి లైట్గా ఉంటుంది స్టమక్ అది, కానీ ఫాస్ట్గా తినేయటానికి కూడా వాళ్ళకి ఈజీగా ఉంటుందన్నమాట మార్నింగ్ స్కూల్కి బయలుదేరేటప్పుడు. అందుకని ఇలాంటివి ప్రిఫర్ చేయండి, హెల్తీకి హెల్తీగా ఉంటారు, ప్లస్ అలాగే మీకు కూడా టైం సేవింగ్ అనమాట. ఇడ్లీ పూరి అది ఇడ్లీ అంటే బ్యాటర్ ఆల్రెడీ మనకి ఫ్రీజర్లో పెట్టి ఉంచుకుంటాం కాబట్టి అది నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ ప్రిపేర్ చేయడం చాలా ఈజీ, అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. సో ప్రాబ్లం లేదు. మార్నింగ్ సెవెన్ థర్టీకి ఇడ్లీ పెట్టి మళ్ళీ టెన్ ఫిఫ్టీన్ టెన్ థర్టీకి బ్రేక్ వస్తే అప్పుడు కూడా మళ్ళీ స్కూల్లో కూడా అదే టిఫిన్ అంటే వాళ్ళు కొంచెం బోర్ ఫీల్ అవుతారు కాబట్టి మార్నింగ్ ఇలా పెట్టేసేయండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇలా వాష్ చేసి బాయిల్ చేసి పెట్టేస్తే ఇవి తింటూ ఉంటారు. ఈలోపు మీరు నిదానంగా టెన్ థర్టీ బ్రేక్కి చక్కగా ఇడ్లీ కానీ పూరి కానీ లేకపోతే వడ కానీ చేసి బాక్స్లో కట్టి ఇవ్వచ్చు. ఇది ఇవాళ మా పిల్లల breakfast అండి, మార్నింగ్ సెవెన్ థర్టీ breakfast అనమాట. సో మళ్ళీ మరొక మంచి వీడియోతో, breakfast వీడియోతో కానీ లేకపోతే గోల్డ్ వీడియోతో కానీ లేకపోతే వ్లాగ్స్ కానీ చేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.